ఉత్తమమైన ఆధ్యాత్మిక స్పృహను కలిగి ఉన్న మన మునులు యోగులు రాసినటువంటి ఈ ఉపనిషత్తుని అర్థం చేసుకోవాలంటే ఈ స్పృహలని మనం దాటాల్సి వస్తుంది. ఏ స్పృహ? శారీరక స్పృహ, మానసిక స్పృహ, ప్రాణస్పృహ, ఇవన్నీ. తర్వాత మనకున్నటువంటి జ్ఞాన స్పృహ. జ్ఞాన స్పృహ అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డిగ్రీలు ఉన్నాయి. ఇక్కడ కొంతమంది అదేంటి బిఏ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎంటెక్లు, ఎంకామ్లు, లేకపోతే ఇంకా చాలా చాలా గొప్పగా చదువుకున్నటువంటి డాక్టర్స్ కూడా ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతమైనటువంటి జీవన విధానానికి వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా అవి లెక్కింపబడవు అని చెప్తున్నాయి శాస్త్రాలు. అవన్నీ కూడా లెక్కింప లెక్కింపబడటానికి వీలు లేనటువంటివి అని చెప్పి ఈ శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. అందుకని మనం ఇది అర్థం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఈ స్పృహలలో నుంచి నెమ్మది నెమ్మదిగా మనం బయటపడాల్సి వస్తుందన్నమాట. అందుకనే మనకేంటి ఇప్పుడు మూడు పూట్ల యోగము, ధ్యానము, నిష్ఠ, తపస్సు, తర్వాత సేవ, తర్వాత దానము, ఇవన్నీ కూడా చెప్పబడతాయి అన్నమాట. మితమైనటువంటి ఆహారము, తేజోవంతమైనటువంటి ఆహారం, ఇవి ఇవన్నీ పాటించినప్పుడే మితమైనటువంటి ఆహారం అంటే ఏంటి? యాక్చువల్గా మనం తినేటటువంటి ఇన్ని రుచులైనటువంటి ఆహారం కూడా ఇక్కడ చెప్పబడదు. మనం ఇప్పుడు మనం బా మనం ఆధ్యాత్మికంగా ఉన్నతి పొందినటువంటి చాలామంది యోగులు మునుల యొక్క ఆహార విధానాన్ని మనం పరిశీలించినట్లయితే వాళ్ళు ఎంతో కొద్దిగా కొద్ది ఆహారంతో ఒకే అనేక రుచులు కూడా కలిగి ఉండకుండా వాటితో తృప్తి పడినటువంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తాం. రమణ మహర్షి కానీ, లేకపోతే రామకృష్ణ పరమహంస కానీ, వివేకానందుడు కానీ, ఆచార్య వినోబా భావే, సాయిబాబా. సాయిబాబా అయితే ఒక నాలుగైదు ఇళ్లలో అతను భిక్ష తీసుకుని ఆ భిక్షనంతా కూడా కలిపి కొంత నాలుగు ముద్దలు జీవరాశులకేసి మిగతాది మాత్రమే అతను భుజించేవాడు. సో ఇటువంటి జీవన విధానం అంటే వాళ్ళు వాళ్ళు అందుకున్నటువంటి ఉత్తమమైన ఆధ్యాత్మికమైనటువంటి స్పృహని మనం అందుకోవాలంటే మనం కూడా అటువంటి వారి యొక్క జీవిత జీవిత చరిత్ర ఎట్లా ఉంది, వారి గమ్యం ఎట్లా ఉంది, వారు ఏ విధంగా ఆ ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించారో మనం కనుక తెలుసుకున్నట్లయితే మనం ఇప్పుడు దైనందిన వారు చేసిన సా వారు వారికి వారికి మనకి అంతరం ఎంతో ఎక్కువగా ఉన్నట్టు గమనించుకోవాలి. సో నెమ్మది నెమ్మదిగా ఈ అంతరం తగ్గించినప్పుడే, అంతరం అంటే ఏంటి, ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే మనం ఆధ్యాత్మిక మార్గంలో కొన్ని కొన్ని వదిలేసుకోవాల్సి వస్తుంది కదండి. శరీర స్పృహ అంటే నాకు ఓపిక లేదు, నాకు చేత కాదు, నాకు ఒంట్లో బాగాలేదు అనేటటువంటి ధ్యాసని మనం ఎప్పుడు ఎప్పుడు పోతుంది ఆ ధ్యాస? నిరంతరము ఒక లోక కళ్యాణయుక్తమైనటువంటి కర్మలో నిమగ్నమైనటువంటి అయినప్పుడే ఈ ధ్యాస పోతుంది. అందుకని మన ఈ ఈ మధ్య ఒక పెద్ద సర్వే, దాన్ని తెలుగులో మనకి ఖచ్చితంగా నేనేం చెప్తారో సర్వే కండక్ట్ చేయబడింది. ఆ సర్వేలో ఏం చెప్పారంటే ఆధ్యాత్మికంగా ఉన్నతి పొంది తన శరీర స్పృహ కూడా లేకుండా పరులకి ఎవరెవరైతే సేవ చేస్తున్నారో వారు చాలా రోజులు ఎటువంటి రుగ్మతలు లేకుండా, రుగ్మతలు అంటే ఎటువంటి అనారోగ్యం లేకుండా బతుకుతున్నట్లుగా వాళ్ళు నిర్ధారణకు వచ్చారనమాట. తర్వాత చాలామంది ఇక్కడ మామూలుగా కూడా తెలుసు, మనకి తెలుసు, ఆకలితో చనిపోయే వాళ్ళకంటే కోటి రెట్లు ఆ అన్నం ఎక్కువై చనిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మీరు జాగ జాగ్రత్తగా గమనిస్తే మన కొలెస్ట్రాల్ ఎందుకు వస్తుందండి? తినకూడని వేపుడు పదార్థాలు తినకూడడం వల్ల. అట్లాగే మనకి అదేంటి కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకు వస్తుందండి? కూల్ డ్రింకులు లేకపోతే రకరకాలైనటువంటి పంచదారతో కూడినటువంటివి ఎక్కువగా తినటం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది. అట్లాగే షుగర్ వ్యాధి దానివల్ల. సో ఆహారము మితముగా తినకుండా ఎక్కువగా తినటం వల్ల ఎక్కువ మంది చచ్చిపోతున్నారు. ఆకలి చావులు చాలా తక్కువ, ఒక పర్సెంటే. సో తిండి ఎక్కువయ్యే మనం అందరం కూడా చనిపోతున్నామని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఆధ్యాత్మిక మార్గంలో అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి ఇష్టమైనది, మనకి మ హితమైనది, ఈ రెండిట్లో మనం తేల్చుకోవాల్సి వస్తుంది. సో మనకి హితమైనది హితమైనది అంటే ఏది మనకి మంచి చేకూరుస్తుందో మనం అని తెలుసు అని అనేది కావాలనుకుంటే, నీకు మంచి చేకూర్చేది కావాలంటే నీకు ఇష్టమైనది వదులుకోవాల్సి ఉంటుంది. లేదండి నేను రెండూ సాధన చేస్తానండి అంటే అది కుదరదు. కుదరదంటే ఏంటి, ఏమవుతుంది? ఇంపెడిమెంట్స్ ఇంపెడిమెంట్స్ అంటే మధ్యలో చాలా అవాంతరాలు వచ్చి నువ్వు గమ్యం చేరకుండానే ఈ శరీరాన్ని వదలవలసి అవస అవసరం వస్తుందన్నమాట. ఎట్లా ఇప్పుడు చూడండి, మనం అదేంటి నీకు ఇష్టమైనది వదులుతూ వదులుతూ ఉండేటప్పటికి ఏమవుతుంది, జీవితము కొద్దిగా ఒక దుర్భరంగా మారినట్టుగా అనిపిస్తుంది కదా, అవునా కాదా? ఎందుకు బతుకుతున్నావు? మంచిగా తినటానికి లేకుండా, మంచిగా బట్టలు కట్టుకోవటానికి లేకుండా, మంచిగా ఉండటానికి లేకుండా ఈ బతుకు ఎందుకు అనేటటువంటి ఒక విధమైనటువంటి ఒక నిర్వేదం నీలోకి ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని అటు అటువంటి నిర్వేదాన్ని కూడా దాటుకున్నప్పుడే ఉత్తమమైన జీవన విధానాన్ని, అంటే ఇక్కడ చెప్పినటువంటి సహనాభవతు సహనౌ భునక్తులో ఉన్నటువంటి తేజోవంతమైనటువంటి జీవన విధానాన్ని వెళ్ళగలం. లేకపోతే మామూలు వాళ్ళు ఎవరు ఈ ఆధ్యాత్మికమైనటువంటి జీవన విధానాల్లోకి, లేకపోతే ఆధ్యాత్మిక గమ్యానికి మామూలు వాళ్ళు ఎవరు చేరలేరు అని చెప్పి ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాయి.